హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్న Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఇంకా రెండో రోజు వారణాసిలో చక్కగా రెడీ అయిపోయాము. ఇక్కడ ఏంటో ఐదున్నరకే తెల్లారిపోతుంది అనమాట. ఐదున్నరకు కాదు, సారీ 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 నాలుగున్నరకే తెల్లారిపోతుంది. ఇంకా అప్పుడు వచ్చేసి టైం ఐదున్నర అవుతుంది. ఐదున్నరకే చూసారు ఎంత తెల్లగా తెల్లారుందో, మనకాళ్ళలాగా కాదు ఇక్కడ. సో ఇంకా టిఫిన్ చేసి సైట్ సీయింగ్కి బయలుదేరదామని రెండో రోజు స్టార్ట్ అయ్యామన్నమాట. టిఫిన్ బండి కాడికి వెళ్తున్నాము. చక్కగా కాశీలో రెండో రోజు టిఫిన్ బండి దగ్గరికి వచ్చేసాము. ఆ టిఫిన్ ఇచ్చారు చూసారా, అవి ఇడ్లీ. ఇడ్లీ ఒక కప్పులో వేసి ఒక గంటె చట్నీ పోసి స్పూన్ ఇచ్చేస్తారనమాట, తినండి అని. సాంబార్ లెక్క చట్నీ పోస్తారు, ఎందుకంటే చట్నీ అంత చిక్కగా ఉంటుంది అనమాట. మరి ఓకేనా, తినలేక మింగలేక కక్కలేక తింటున్నట్టు తింటున్నారు మా పిల్లలు వచ్చేసి పాపం. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ మన దగ్గర టిఫిన్ అలవాటు కదా, సో ఇంకా అక్కడ పాపం తినలేకపోయారు. తినేవాళ్ళు తిన్నాం, పడేసేవాళ్ళు పడేసాం, ఇంకా అలా గడిచిపోయిందనమాట. ఇంకొన్ని రోజులు ఏదో ఒకటి అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పేసి తినమ్మా అని బతిలాడితే అలా కొంచెం తిన్నారనమాట. ఇది నా ప్లేటు, ఇక నేను కూడా తినలేక ఆ సగం పడేసాను అంతే. ఇక్కడ ఇంకా రిక్షాలు నడుస్తున్నాయి చూసారా, రిక్షా ఎలా ఉందో, పాతకాలం రిక్షా. ఇక్కడ ఇంకా పాప రిక్షా దొక్కుకొని బతికే వాళ్ళు ఉన్నారు. ఏంటో టెక్నాలజీ ఎటు పోతున్నా చేతి పనులు చాలామంది ఇక్కడ మానేయట్లేదు. ఇంకా ఆటో తీసుకున్నాం. ఇక్కడ అన్ని ఛార్జింగ్ ఆటోలే అనమాట. మళ్ళాగా డీజిల్ పెట్రోల్ ఆటోలు లేవు, అన్ని ఛార్జింగ్ ఆటోలాగా చక్కగా మా ఫ్యామిలీకి సరిపోతుంది ఒక ఆటో యాడికి పోయినా కానీ. బయలుదేరాము. స్టార్టింగ్ స్టార్టింగ్ బిర్లా టెంపుల్కి వచ్చాము. ఏది ఏమైనా ఇక్కడ కట్టడాలు మాత్రం మళ్ళా గాలి గోపురాలు గుడి గోపురాలు ఏం లేవు. అదొక రకం గుడి మాత్రం అన్నీ కొంచెం వెరైటీగా ఉన్నాయి, మళ్ళీ లేవు. కానీ పెద్ద పెద్ద కట్టడాలు అన్నమాట. నేను వీడియో తీసుకుంటున్నానుగా, ఇంకా మా చిన్న ఆడబిడ్డ మోస్తుంది అనమాట బ్యాగు. ఇక్కడ మామిడికాయలు ఇప్పుడు కాస్తున్నాయి. మనకి మామిడికాయలు సీజన్ కూడా అయిపోయింది. వాళ్ళకేమో మామిడికాయలు ఇప్పుడే చక్కటి పండుకాయలు వస్తున్నాయి. కానీ మన మామిడికాయలకి ఇక్కడికి చాలా టేస్ట్ తేడా ఉంది.
గుళ్ళు చాలా విశాలంగా కట్టారు. చాలా అంటే చాలా విశాలంగా ఉన్నాయి గుళ్ళు వచ్చేసి. బిర్లా టెంపుల్ శివాలయం. నేను తీస్తాలే అమ్మ ఎల్లమ్మ అని చెప్పేసి లోనికి అంటుంది, ఎందుకంటే ప్రతిదీ నేనే తీసుకుంటున్నా, నేను కనిపించట్లేదని. అమ్మవారు పాదాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక్కో చోట ఫోన్ ఎలా లేదు, చక్కగా మిగతా గుళ్ళల్లో ఫోన్ ఎలా ఉందన్నమాట. సైట్ సీయింగ్లో అన్నీ చేశానులే కానీ ఇంకా అది తీయనీలేదు. రెండు నిమిషాలు రెండు నిమిషాలు కూడా కాదు, ఐదు క్షణాలు ఏదో తక్కువ తీసి యువతలకు వచ్చేసాను. ఇంకా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పసుపులు కుంకాలు కొబ్బరికాయలు ఏమి ఉండవు. ఆ పూలమాల తీసబట్ట దేవుడికి వేయటం, ఆయన మాల మన మెడలో వేయటం అంతే. అదే పూజ ఇక్కడ. ఇంకా ఇంకా రాజాస్వామి విగ్రహం పైనంతా భవనం కదా, వీడియో తీసాను అనమాట. హలో ఫ్రెండ్స్, మధ్య మధ్యలో వీడియో కోసం ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూడండి. కాశీయాత్ర అందరం చేయలేం కదా. గుడిని గుడిలా కాకుండా పార్కులా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళంతా కూడాను. ఇంకో గుడికి వచ్చాము. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇది మనకి ఏమంటారు మ్యూజియం లెక్క, బొమ్మలతో చక్కగా అంటే బొమ్మలు కదులుతూ మాట్లాడుతూ అలాంటివి చూపిస్తారన్నమాట ఇక్కడ. కింద గుడి, పైన మ్యూజియం లెక్క. ముందు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత ఆ మ్యూజియం చూద్దామని అని చెప్పేసి ముందైతే ఇక్కడ బ్రహ్మంగారి కాలజ్ఞానం చదువుతున్నారు.
అమ్మవారు పాదాలు, సీతారామ లక్ష్మణ. మాయ్ ట్యాప్ బంద్ చేయి. ఇక్కడ ఇదంతా పైన ఇక్కడే మ్యూజియం లెక్క ఉంది. అమ్మాయిలు విశాలంగా ఉంటే అసలు ఆడినోళ్ళు ఆడినట్టే అంటారు చూసారు, అలా ఆడుతున్నారు. దానికి సంబంధించిందంతా ఇంక ఇట్లా గోడల మీద పెయింటింగ్ రూపు రాశారు కానీ అంత హిందీ ఆడొచ్చింది, అంతా హిందీలో రాశారు. చక్కగా మాలాంటి వాళ్ళు వస్తారు, తెలుగులో రాస్తే ఎంత బాగుండేది. ఇక్కడే బొమ్మలకు బొమ్మలతో చేశారనమాట మ్యూజియం. చక్కగా కదిలిస్తా. పేర్లు కూడా రాయలేదు, పేర్లు రాసినా బాగుండు. కుటీరం కుటీరం అనుకుంటా. ఇంకేనెవరో ధ్యానం చేస్తున్నాడు. రామలక్ష్మణులు అడవికి వచ్చింది అనుకుంటా. ఏమో కొన్ని కొన్ని అర్థమైంది, నాకైతే కొన్ని కొన్ని అర్థం కాలేదు. శ్రీకృష్ణుడు, దక్షయజ్ఞం, బాలలీల, రామ్ జన్మ, రాములు వారి జననం జననం సీతా స్వయం బాలలీల, అబ్బాయిది దక్షయజ్ఞం, సీతా స్వయంవరం, ఏ శ్రీకృష్ణుడు గోపికలతో, ఆ పైన నరసింహస్వామి హిరణ్యాక్షుడి పేగులు తీస్తుండు. శ్రీకృష్ణుడు అదే ఆ పాము ఉంటుంది కదా దాంట్లో, దాని మీద నాట్యం చేస్తాడు పడగ మీద, ఆ సీన్ అది. కుంభకర్ణుని నిద్ర లేపుతున్నారు.
బాణాలతో పొడిచిన ఆయన నిద్ర లేవడంటే ఎందుకు ఏమిటో. అమ్మో, శ్రీకృష్ణుడు భగవద్గీత బోధించుతుండే అర్జునుడికి. ఇంకా ఇది సీతాదేవి అగ్ని పరీక్ష, రాధాకృష్ణుడు ఆయన కూడా వాళ్ళే. చక్కగా అంతా బొమ్మలతో అలంకరించారన్నమాట. ఈ మీరాబాయి. ఇక్కడ అదా మామూలు మనకు తెలియదే ఉంది, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా ఈ కామన్ కదా. కాకపోతే ఇక్కడ గంగాజలం ఉంటుంది ఎక్కువ శాతం. శివాలయం కింద కొన్ని చూసారు శివలింగం. ఒక చోట డబ్బులు తీయనిట్లేదు అనమాట. సైలెంట్గా దబుక్కుని తీసుకొని జేబులో వేసుకుంటున్నా. ఇక్కడ దుర్గామాత టెంపుల్ అనుకుంటా ఇది, ఇంతగా ఐడియా లేదు నాకైతే. చెప్పా కదా అమ్మవారి టెంపుల్ అని. సరే, ఎర్రల దండ వేసుకొని కాళికామాత చక్కగా కాలభైరవ స్వామి. ఇక్కడ బుద్ధ బుద్ధుడి బుద్ధుడి గుడి. గౌతమ బుద్ధుడికి మన దగ్గర చాలా తక్కువ చేస్తారులే కానీ ఇటు సైడ్ అంతా గౌతమ బుద్ధుడి మీదే ఉంటుంది. చక్కగా గౌతమ బుద్ధ ఆలయాలు ఎన్ని ఉన్నాయో ఇక్కడైతే చూసినా కొంత అన్నీ ఆయనే వస్తున్నాయి. చూసారు కదా ఎంత ప్రత్యేకంగా గౌతమ బుద్ధుడిని పూజిస్తున్నారో వీళ్ళు. గవ్వలమ్మ గుడికి వెళ్తున్నాం ఇప్పుడు మేమైతే. చిన్న చిన్న గల్లీలు అసలు.
ఓ మనిషి రెండో మనిషి సందు ఉండదు, పక్కకు తప్పుకుంటేనే వెళ్తున్నారు. అలా ఉన్నాయి గల్లీలు. అయినా సరే కాశీ ఎంత పుణ్యక్షేత్రం. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కాశీ యాత్ర అందరం చేయలేం కదా. ఎక్కడ చూసినా అవే పూలదండలు, అవే పూలమాలలు. దుర్గామాత ఆలయం. ఒక్కోసాట వీడియోస్ తీయనియట్లేదు, ఒక్కోసాట ఏమో తీయనిస్తున్నారు. ఇంకా విశ్వనాథుని గుళ్ళో అయితే అసలు ఫోన్ కాదు కదా, నా బ్యాగ్లో ఎప్పుడు మైక్ ఉండేది, ఆ మైక్ కూడా ఎలవలేదు, తీసి పడేశారు. జనాలు చూసారా, గుళ్ళకి క్యూ పెట్టేశారు పొద్దున్నే. ఆంజనేయ స్వామి. ఇంక ఇది వచ్చేసి సారనాథ్ సారనాథ్ తిలభండేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు మేము వెళ్ళేది. చాలా అంటే చాలా బాగుంది తిలభండేశ్వర స్వామి. తిలభండేశ్వర స్వామికి ఒక చరిత్ర ఉంది. ఏంటంటే ఆయన చక్కగా వెలిసినప్పటి నుంచి ఇలా పెరుక్కుంటూ వచ్చేసాడంట తిలభండేశ్వర స్వామి. చాలా వరకు పెరిగిపోయాడు. పెరిగిపోతే ఇంకా పెరగొద్దని చెప్పేసి మేకులు అయితే కొట్టారంట. మూడు మేకులు ఉంటాయి ఆయన తల మీద తిలభండేశ్వర స్వామికి. ఇప్పుడు ఆలయంలోకి వచ్చాం మనం. స్టార్టింగ్ ఎక్కడైనా విఘ్నేశ్వర స్వామి అండ్ ఆంజనేయ స్వామి ఉంటున్నారు. ఇంకా తిలభండేశ్వర స్వామి అంటే ఈయన. చక్కగా బంతిపూలు వేస్తున్నారు చూసారా తలపైన. అక్కడ ఆయనకి మేకులు కొట్టారనమాట, మూడు మేకులు. ఇంకా చుట్టూ చిన్న చిన్న అమ్మవార్లు అండ్ రాముల వారు, లక్ష్మణ స్వామి, సీతాదేవి, శ్రీకృష్ణుడు అలా ఉన్నాయి చుట్టూ ఆ గుళ్ళోనే, ఆ మందిరంలోనే ఇలా చక్కగా ఇలా.
చిన్న చిన్న శివలింగాలు. వీళ్ళ పేర్లు కూడా ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ ఇస్తే బాగుండు, అంతా హిందీలోనే ఇచ్చారు. ఈయన శ్రీకృష్ణుడు ఎక్కడున్నా అర్థమైంది, ఏ భాషలో ఉన్నా కానీ. ఈడ అమ్మవారు శ్రీ శంకరాచార్య, ఈయన అయ్యప్ప స్వామి. ఇక్కడే మనకి శంకరుడు కింద ఈ ఇంకా ఈ భవంతి ఇప్పుడు తిలభాండేశ్వర స్వామి కింద ఉందన్నమాట ఈ రూము. చక్కగా శంకరుడు బ్లాక్ కలర్లో చూసారా, ఒక రాతి లెక్క. చక్కగా శివలింగం, శంకరుడు, శివలింగం. ఎక్కడ చూసినా శివలింగాలే ఉంటాయిలే కానీ కాకపోతే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు ఇక్కడ. ఇక అసలైన పరీక్ష ఇప్పుడు మొదలైంది మాకు. విశాలాక్షి అమ్మవారికి గుడికి వెళ్ళాము. సో అయితే ఏం జరిగిందంటే ఆటో వాడు కూడా రూట్ మర్చిపోయింది, దరిద్రం ఏంటో మరి. ఇరవై ఇరవై కిలోమీటర్లు తిప్పి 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 ఇక్కడ దిగండి లోనకి ఆటో పోదన్నాడు. ఇక అక్కడి నుంచి దగ్గర దగ్గర ఐదు కిలోమీటర్లు అంటే నడిచామన్నమాట ఆ జనాలల్లో. చూసారా జనం ఎలా ఉన్నారో, ఫుల్గా ఉన్నారు జనం. ఇంకా జనాల్లో అలాగే వాళ్ళని చూసుకుంటూ నడిచేసామన్నమాట. అసలు ఓపికలు అయితే లేవు, ఎందుకంటే డైలీ నడవటమే కదా. సో ఇక్కడ ఇంకా ఈవిడ విశాలాక్షి అమ్మవారు, ఆవిడ మెడలో అంతా గోల్డే తెలుసండి. ఇక్కడ మామూలుగా నార్మల్ శివలింగం. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Okay, bye.